అందరికీ నమస్కారం. గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాల యొక్క సుపరిపాలన, జనరంజక పాలన పూర్తి అయిన సందర్భంలో ఈ 11 సంవత్సరాలు భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పేదల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మే 26, 2014 తేదీ రాష్ట్రపతి భవనంలో నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం పూర్తయిన తదనంతరం వారు ఈ దేశానికి మొదటగా చెప్పినటువంటి హామీ ఏదంటే, ప్రధానమంత్రి గారు మొదటిగా చెప్పినటువంటి హామీ ఈరోజు స్వచ్ఛ భారత్ కింద ఈ దేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా మరుగుదొడ్లు నిర్మిస్తానని వారు తెలియజేయడం జరిగింది. అయితే ప్రధానమంత్రి గారు మొదటిసారి ప్రధానమంత్రిగా అయిన తదనంతరం మరుగుదొడ్ల గురించి, స్వచ్ఛ భారత్ గురించి మాట్లాడుతున్నారని ఈ దేశంలో ఉన్నటువంటి మేధావులందరూ కూడా, అలాగే ప్రపంచ దేశంలో ఉన్నటువంటి చాలామంది నవ్వుకున్నారు. అయితే వారు నరేంద్ర మోడీ గారు ఏదైతే స్వచ్ఛ భారత్ మీద వారు ఫస్ట్ మొదటి యొక్క హామీ ఇవ్వడం జరిగిందో దాని వెనకల చాలా అంతర్యం ఉంది. ఈ దేశంలో ముఖ్యంగా మహిళల కోసం స్వచ్ఛ భారత్ కింద మహిళల కోసం 2014 ముందు ఈ దేశంలో ఎక్కడ కూడా మరుగుదొడ్లు ఉండేటివి కాదు. మనం చూసాం గ్రామాల్లో మన అమ్మలు, మన అక్కలు, మన చెల్లెలు మరుగుదొడ్ల విషయంలో ఎంత ఇబ్బంది పడ్డారో మనం సాక్షాత్తు మన అమ్మలు, అక్కలు, చెల్లెల ద్వారా చూసాం. అలాగే కళాశాలలో, పాఠశాలలో కూడా ఎక్కడ కూడా మరుగుదొడ్లు ఉండేటువంటి పరిస్థితి లేదు. ఇది గమనించినటువంటి నరేంద్ర మోడీ గారు 2014లో స్వచ్ఛ భారత్ కింద ఆ రోజు ఏదైతే ఈ దేశంలో ప్రతి ఇంటికి మరుగుదొడ్లు నిర్మిస్తా అని చెప్పారో అందులో భాగంగా 11 సంవత్సరాలకి నేటికి ఈ దేశంలో ప్రధానమంత్రి గారు దాదాపు 12 కోట్ల మంది 12 కోట్ల మరుగుదొడ్లు నిర్మించడం జరిగింది. అలాగే మనం చూసాం ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి, దేశంలో ఉన్నటువంటి పరిస్థితి చూసాం. ఆనాడు మహిళలకు అనేకమైనటువంటి ఇబ్బందులు ఉండేటివి. ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటే వాళ్లకు సెలవులు కేవలం 3 నెలలు మాత్రమే ఇచ్చేవాళ్ళు. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చాక ఎప్పుడైతే ఒక స్త్రీ గర్భవతి అని తెలిసిన తదనంతరం పుట్టబోయేటువంటి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలంటే తను ఏనాడైతే గర్భవతిగా మనకు తెలిసిందో ఆ రోజు నుంచి ఆమె ఆ బిడ్డ పట్ల, తన పట్ల ఒక ఆరోగ్యమైనటువంటి వాతావరణం ఉండాలి. అలాగే శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, మంచిగా ఆరోగ్యం, మంచి ఆహారం తినాలనే ఒక ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు 26 వారాలు అంటే దాదాపు 6 నెలలు గర్భవతి స్త్రీకి సెలవులు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రధానమంత్రి గర్భవతి అయిన తదనంతరం ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ యోజన ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలకు దాదాపు 15 కోట్ల మందికి ఉచితంగా చికిత్స చేయడం జరిగింది. అలాగే మనం చూసాం ఈ దేశంలో గర్భవతి దాల్చినటువంటి స్త్రీ దాదాపు ఆమె బిడ్డ ప్రసవించిన తర్వాత 6,000 రూపాయలు వాళ్ళకు విడతల వారీగా ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా తల్లికి ఏదైనటువంటి పోషక ఆహారం తినడానికి ప్రధానమంత్రి గారు దాదాపు ఈ దేశంలో పాలిచ్చేటువంటి తల్లులకు 18,591 కోట్ల రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టడం జరిగింది. అలాగే మహిళల కోసం ఈ దేశంలో అనేక రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఏ రాజకీయ పార్టీలో కూడా మహిళలు ఉండేవాళ్ళు కాదు. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చాక ఈ దేశంలో 33% మంది మహిళలు ఉండాలి రాజకీయాలలో. అది రాజ్యసభలో కావచ్చు, శాసనసభలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు. 33% రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. అలాగే మనం చూసాం, రక్షణ రంగంలో కూడా మహిళలకు అనేకమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అలాగే ముద్రా యోజన కావచ్చు, PMEGP కావచ్చు, ఈ లోన్లో 50% మహిళలకు లోన్లు వచ్చేలా వారు ప్రవేశపెట్టడం జరిగింది. సో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేకమైనటువంటి మహిళల కోసం తీసుకురావడం జరిగింది. అలాగే ఉచితంగా ఈ దేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మనం ఊర్లలో వాటర్ తీసుకురావాలంటే ఒక ట్యాంక్, ఒక బోరింగ్ ఉండేటువంటి పరిస్థితి. నరేంద్ర మోడీ గారు వచ్చాక దాదాపు 15 కోట్ల కుళాయిల నిర్మాణం ఉచితంగా చేయడం జరిగింది. ఇలాగా మహిళల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. మహిళలు అభివృద్ధి కోసం వారు పుట్టినప్పటి నుంచి చివరి వరకు సుకన్య సమృద్ధి యోజన. ఈరోజు ఒక ఆడబిడ్డకు పెళ్లి చేయాలంటే ఎంతో ఇబ్బంది పడి ఆస్తులు అమ్ముకునేటువంటి పరిస్థితి నుంచి పుట్టినటువంటి ఆడపిల్ల సుకన్య సమృద్ధి యోజన ద్వారా నెలకు 500, 1000 రూపాయలు తీసుకున్నట్లయితే 18 సంవత్సరాల తర్వాత ఏదైతే అమౌంట్ నెలకు 500 కట్టుకొని మనం అమౌంట్ ఉంటుందో దానికి 22% కేంద్ర ప్రభుత్వం జమపరిచి 18 సంవత్సరాల తర్వాత ఆ తల్లికి ఎవరైతే ఆ పాప పేరు మీద కట్టారో వారికి 18 సంవత్సరాల తర్వాత చదువుకైతే 50%, లేదు వివాహానికైతే 50% డబ్బులు, అంటే 5 లక్షలు 6 లక్షల రూపాయలు సేవ్ చేసుకునేటువంటి ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. తీసుకురావడమే కాకుండా ఈ దేశంలో సుకన్య సమృద్ధి యోజన ద్వారా 4 కోట్ల మంది ఖాతాలు ఓపెన్ చేయడం జరిగింది. ఇలాగ మహిళల కోసం అనేకమైనటువంటి పథకాలు తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ గారికి ఈరోజు దేశవ్యాప్తంగా మహిళలు నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఉండాలని కోరుకుంటున్నారు.